రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి తెలిపారు. మహిళలతో మమేకం స్త్రీశక్తి పేరుతో ఎన్నికల ప్రచారంలో భాగంగా గోపాల్ నగర్లో నిర్వహించారు. కార్యక్రమంలో శచీదేవి కోడలు శ్రీకావ్య ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు తిరుగుతున్నప్పుడు వారి కష్టాలను అడిగి తెలుసుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని శచీదేవి తెలిపారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో corporator Chella Tirumalarao, A M C chairman Kotari Ramachandrarao, కార్పొరేటర్లు గండు ధనలక్ష్మి, ఎందేటి లక్ష్మీ పద్మావతి, రంగారావు, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, డివిజన్ అధ్యక్షుడు నాగబాబు, హైమావతి, కృష్ణవేణి, కటారి సంజీవ్, కటారి సాయి, చింతలపూడి తిరుమలరావు, జమ్ము శ్రీకాంత్, ఆవుల శేఖర్, మోహన్ రావు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ వాసు గారిని గెలిపియండి. తాత తప్పకుండా వేయండి ఫ్యాన్ గుర్తు.
పోసుకుందు కూతురు కూడా డైరెక్ట్ ఏఎంసీ డైరెక్ట్.
అదే అదే అప్లై చేశారా? ఫ్యాన్ గుర్తుకి వేయండి, ఫ్యాన్ గుర్తుకి ఎస్ వాసు గారిని గెలిపియండి.
క్యాన్సిల్ చేసుకోవాలా కొంతమంది.
నిన్నటి నుంచి గోపాల్ నగరం ఆరో డివిజన్, ఐదో డివిజన్ తిరుగుతున్నాము. ఇక్కడ చాలా స్పందన చాలా బాగుంది. ఎందుకంటే జగనన్న పెట్టిన పథకాలు మా మాకందరికీ అన్నీ వస్తున్నాయి అని చెప్తున్నారు. అట్లే వాసన్న ఇచ్చినాయి ఇప్పుడు ఇంటి స్థలాలు కానీ చాలా మట్టుకు అందరికీ వచ్చినాయి. రాని వాళ్ళకి కూడా మళ్ళీ పెట్టుకొని చెప్పాము, పెట్టుకొని ఉన్నారు, వాళ్ళకి కూడా వస్తాయి. ఇక్కడంతా బాగా ఇక్కడ వాసన్న కూడా గడప గడపకి ప్రోగ్రామ్ చేశారు. అందరు బాగా వైసీపీకి ఫేవర్గా ఉన్నారు.
ఇళ్ళ నిర్మాణం కూడా చేపడతారు.
వాసన్న గెలిచినాక మళ్ళీ ఇంటి కూడా ఇల్లు కూడా కట్టిస్తారని ఆశ, వాళ్ళకి కూడా పట్టాలు ఇచ్చారు కాబట్టి ఇల్లు కూడా కట్టిస్తారనే నమ్మకంతో వాళ్ళందరూ వైసీపీకి ఓట్లు వేస్తామని చెప్తున్నారు.
మా గోపాలనగర వాస్తవ్యులందరికీ కూడా ఒక పండుగ దినం అని అనుకోవచ్చు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ముందు వాసన్న ఏమైతే ఈ ప్రాంతంలో పర్యటిస్తూ ఏవైతే వాగ్దానాలు చేశారో జగనన్న పెట్టినటువంటి నవరత్నాల పథకాలన్నింటినీ కూడా సక్రమంగా అందేలా చేసినటువంటి ఘనత అయింది. మీరు కనుక తెలుగుదేశం నాయకులు చెప్తా ఉంటారు, అక్కడ ఇస్తున్నాడు, ఇక్కడ ఇస్తున్నాడు, ఊరికి దూరంగా ఇస్తున్నాడు అని. నేను ఒక్కటే కంపేర్ చేసి చూసుకోమంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాస్తవులందరూ కూడా గమనించదగిన విషయం ఏంటంటే, వాసన్న ఎలక్షన్కి ముందు ఏం చెప్పాడనంటే, మీకు రాత్రిపూట మెట్ల మీద కాసుకొని నీళ్లు ఎప్పుడు వస్తాయా అని నిరీక్షణ చేసేటటువంటి విషయం వాస్తవా కాదా చెప్పాలి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇంకా మన వాసన్న చెప్పినటువంటి ఇంకా ఏమైనా నెరవేరాల్చాలని అనుకుంటే మీరందరూ కూడా వాసన్నకి ఓటేసి గెలిపించి మరి వారి కోసం మరి వారి సతీమణి అయినటువంటి శచీదేవి గారు, వాళ్ళ కోడలు కావ్య గారు, అదేవిధంగా తండ్రి బాటలోనే తనయుడనని అసలు మురిసిపోవాలనిపిస్తుంది ప్రణీత్ గారిని చూస్తే. ప్రణీత్ బాబు వల్ల ఎంతోమంది ఉపాధి కల్పిస్తున్నటువంటి ఘనత వాసన్నది ప్రణీత్ బాబుదని తెలియజేసుకుంటూ, ఈసారి మన వాసన్నని ఎమ్మెల్యేని చేసి మినిస్టర్గా చేసుకోవాలని అంటే మన సమస్యలన్నీ తీరాలంటే కూడా మన వాసన్నని గెలిపించుకోవాలని మీ అందరికీ చేతులెత్తి ప్రార్థిస్తా ఉన్నాను. జై.